నమస్కారం, DR focus news కు స్వాగతం.
ఈరోజు జన విజ్ఞాన వేదిక కలిగిరి మండల శాఖ ఆధ్వర్యంలో చెకుముకి సైన్స్ సంబరాలు 2024లో భాగంగా కలిగిరి మండల లెవెల్ చెకుముకి టాలెంట్ టెస్టును జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల కలిగిరి నందు పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ భీమేశ్వరరావు గారి అధ్యక్షతన ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కలిగిరి మండల విద్యాశాఖ అధికారి శ్రీ గోళ్ల సురేష్ గారు ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో కలిగిరిలోని అన్ని జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలోని పాఠశాల లెవెల్ చెకుముకి టాలెంట్ టెస్ట్ నందు ప్రథమ స్థానం పొందిన 8, 9 మరియు 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు కలిగిరి మండల లెవెల్ చెకుముకి టాలెంట్ టెస్ట్ లో పాల్గొన్నారు. ఈ రోజు జరిగిన కలిగిరి మండల లెవెల్ చెకుముకి టాలెంట్ టెస్ట్ నందు జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల సిద్దన కొండూరు విద్యార్థులు ప్రథమ స్థానం పొందారు. జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల కలిగిరి విద్యార్థులు ద్వితీయ స్థానం పొందారు. జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల కుమరకొండూరు విద్యార్థులు తృతీయ స్థానం పొందారు. జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల క్రాకటూరు విద్యార్థులు నాలుగవ స్థానం సాధించి కన్సోలేషన్ బహుమతి పొందారు. అదేవిధంగా జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల తెల్లపాడు విద్యార్థులు ఐదవ స్థానం సాధించి కన్సోలేషన్ బహుమతి పొందారు. ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక కలిగిరి మండల శాఖ కోఆర్డినేటర్ శ్రీ గాదిరెడ్డి మురళీకృష్ణ మరియు కలిగిరి మండలంలోని జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలల తరపున ప్రజా ప్రతినిధులుగా ఆయా పాఠశాలల సైన్స్ టీచర్స్ శ్రీ ఉమామహేశ్వర శర్మ గారు, శ్రీ ప్రతాప్ గారు, శ్రీ నారాయణ గారు, శ్రీ గోపి గారు, శ్రీ సదాశివయ్య గారు మరియు కలిగిరి మండలంలోని అన్ని పాఠశాలల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఈరోజు కలిగిరి మండలంలో జన విజ్ఞాన వేదిక సంబంధించి చెకుముకి ఎగ్జామ్ జరపడము, పిల్లలకి బహుమతులు అందించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని జరిపి విద్యార్థుల్లో పఠనాసక్తిని కలిగించాలని చెప్పి ఈ జేవివి సంస్థకు నేను అన్ని విధాల సహకారం అందిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఈరోజు కాంప్లెక్స్ హెడ్ మాస్టర్స్ అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం చాలా సంతోషకరము. ఇలాంటి అన్ని కార్యక్రమాలు కూడా విద్యార్థులకు సంబంధించిన కార్యక్రమాలు ఏ జరిగినా కానీ విద్యార్థులు పోటీతత్వంతో పాల్గొని వారు మరింత మానసికంగా మరిన్ని కాంపిటీషన్ ఎగ్జామ్స్ని ఇప్పటి నుంచే అలవర్చుకుంటూ ఆ పోటీతత్వాన్ని మరింత మంచి పౌరులుగా ఎదగాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఫిబ్రవరి 28 సైన్స్ దినోత్సవం సందర్భంగా జన విజ్ఞాన వేదిక వారు ప్రతి సంవత్సరం కూడా చెకుముకి టాలెంట్ టెస్టులు పెడతారు. అందులో భాగంగా పాఠశాల స్థాయిలో గత వారం జరిగింది. ఈ రోజున మండల స్థాయి పోటీలు కలిగిరి జెడ్పీ పాఠశాలలో జరిగాయి. వివిధ పాఠశాలల విద్యార్థులు ఇందులో పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా సైన్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు. ముఖ్యంగా విద్యార్థులలో సైన్స్ పట్ల ఆసక్తిని పెంచడానికి జన విజ్ఞాన వేదిక ఎంతో కాలంగా కృషి చేస్తుంది. వారి కృషి అభినందనీయం. విద్యార్థులలో సైన్స్ పట్ల ఆసక్తిని పెంచడానికి ఈ సంస్థ ఎంతో ఎక్కువ కృషి చేస్తూ ఉన్నది. వారికి సైన్స్ డే సందర్భంగా వారికి కూడా మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
విజ్ఞాన అభినందనలు. కలిగిరి మండలంలో జరిగిన చెకుముకి సైన్స్ సంబరాల్లో భాగంగా చెకుముకి టాలెంట్ టెస్ట్ పాఠశాల స్థాయిలో ఈ నెల 26వ తేదీన 8, 9, 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు అన్ని ఉన్నత పాఠశాలలో కంటెస్ట్ నిర్వహించడం జరిగింది. ఆ ఎగ్జామ్స్లో ఎవరైతే తరగతి వారీగా ప్రథమ స్థానం పొందారో, 8వ తరగతిలో ప్రథమ స్థానం పొందిన వాళ్ళు, 9వ తరగతిలో ప్రథమ స్థానం పొందిన వాళ్ళు, 10వ తరగతిలో ప్రథమ స్థానం పొందిన విద్యార్థులతోటి ఆ పాఠశాల యొక్క ఉపాధ్యాయులు ఈరోజు జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల కలిగిరిలో జరిగిన కలిగిరి మండల్ లెవెల్ చెకుముకి టాలెంట్ టెస్ట్కి విద్యార్థులతో పాటు ఆ ఉపాధ్యాయులు కూడా అటెండ్ అయ్యారు. వాళ్ళందరికీ కూడా జన విజ్ఞాన వేదిక కలిగిరి మండల శాఖ తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన కలిగిరి మండల విద్యాశాఖ అధికారు శ్రీ గోలా సురేష్ కుమార్ గారికి మా జన విజ్ఞాన వేదిక తరపున నమస్సుమాంజలి ఘటిస్తున్నాం. అదేవిధంగా మనకి ఈ యొక్క మండల లెవెల్ చెకుముకి టాలెంట్ టెస్ట్ ఇంత ఘనంగా జరపడానికి వెన్యూని ఇచ్చి మన యొక్క ఈ కార్యక్రమాన్ని ఘన విజయం సాధించడంలో మనకు సహాయ సహకారాలు అందించిన పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ భీమేశ్వరరావు సారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన సిదనకొండూరు పాఠశాల ఉపాధ్యాయులు శ్రీ సదాశివయ్య గారికి మా జన విజ్ఞాన వేదిక తరపున అభినందన నమస్సుమాంజలి. అదేవిధంగా క్రాగటూరు పాఠశాల నుంచి విచ్చేసిన సైన్స్ ఉపాధ్యాయులు శ్రీ నారాయణ గారికి జన విజ్ఞాన వేదిక తరపున అభినందన సుమాంజలి. అదేవిధంగా తెల్లపాడు పాఠశాల నుంచి విచ్చేసిన శ్రీ గోపి గారికి మా యొక్క నమస్సుమాంజలి ఘటిస్తున్నాము. అదేవిధంగా మన కలిగిరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు శ్రీ ప్రతాప్ గారికి జన విజ్ఞాన వేదిక తరపున నమస్సుమాంజలి తెలియజేస్తున్నాము. అదేవిధంగా క్రాకుటు కుమ్మరికొండూరు పాఠశాల నుంచి విచ్చేసిన శ్రీ ఉమా మహేశ్వర శర్మ గారికి కూడా మా కలిగిరి మండల జన విజ్ఞాన వేదిక తరపున అభినందన నమస్సుమాంజలి తెలియజేస్తున్నాం. విద్యార్థులారా, ఈనాటి ఈ జన విజ్ఞాన వేదిక అనేది పిల్లల్లో ఉన్న అజ్ఞానాన్ని పారదోలి విజ్ఞానాన్ని అందించడం కోసము ఏర్పాటు చేసిన ఒక ఎటువంటి లాభాపేక్ష లేని నాన్ ఎన్జిఓ, అంటే ఒక సేవా సంస్థ కాదు, అదేవిధంగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన సంస్థ కూడా కాదు. మన యొక్క అజ్ఞానం, మనకు తెలియని విషయాలలో దాన్ని రూపుమాపి తెలిసిన విధంగా, అంటే చీకటి నుండి వెలుగు వైపుకు, తెలియని విషయం నుండి తెలిసిన విషయాలకి తీసుకువెళ్ళడం కోసం ఏర్పాటు చేసిన సంస్థే ఈ జన విజ్ఞాన వేదిక సంస్థ. ఈ జన విజ్ఞాన వేదిక తరపున ఈనాటి ఎగ్జామ్ రాయడానికి అటెండ్ అయిన ప్రతి ఒక్కరికి కూడా జన విజ్ఞాన వేదిక తరపున విజ్ఞాన అభినందనలు అందజేస్తున్నాము. భవిష్యత్తులో కూడా మన కలిగిరి మండలంలో జరిగే జన విజ్ఞాన వేదిక కాంపిటీషన్ తో పాటు ఎటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినా పిల్లలు విద్యార్థులందరూ కూడా అటెండ్ అయ్యి మనకు తెలియని విషయాన్ని తెలుసుకొని భవిష్యత్తులో ఎన్నో అవార్డులు పొంది మన పాఠశాలకు, అదేవిధంగా మీ తల్లిదండ్రులకు, తద్వారా మీకు ఉన్నత ఉజ్వలమైన జీవితాన్ని అందించేదానికి అనేక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ జరుగుతాయి. వాటన్నిటిలో కూడా పార్టిసిపేట్ చేసి విజేతలు అవ్వండి, భావి భారత పౌరులుగా నిలబడండి. సమాజంలో మీకంటూ ఒక ఉన్నత స్థానాన్ని, గుర్తింపుని తెచ్చుకొని ఒక ఐడల్, ఒక రోల్ మోడల్ గా పలానా అక్క నాకు రోల్ మోడల్, లేదా పలానా అన్న నాకు రోల్ మోడల్, ఆ అన్న మాకు బాగా చదివి స్కూల్ ఫస్ట్ వచ్చాడు, నెక్స్ట్ ఇయర్ నేను కూడా అక్కలాగా నేను స్కూల్ ఫస్ట్ రావాలి, లేదా అన్నలాగా స్కూల్ ఫస్ట్ రావాలని చెప్పి మన జూనియర్స్ అంటే మనకన్నా తక్కువ స్థాయి క్లాసులు చదువుతున్న విద్యార్థులకు మనం ఆదర్శంగా ఉంటూ సమాజంలో మీరు కూడా భాగస్వామి అయ్యి ఈ జన విజ్ఞాన వేదికతో పాటు భవిష్యత్తులో మీరు కూడా ఈ జన విజ్ఞాన వేదికలో సభ్యులయ్యి సమాజానికి మనవంతుగా సహాయ సహకారాలు అందించవలసిందిగా ఈ కలిగిరి మండల జన విజ్ఞాన వేదిక తరపున మిమ్మల్ని అందరినీ కూడా నేను ప్రార్థిస్తున్నాను. ఈనాటి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన మన కలిగిరి మండల విద్యాశాఖాధికారి శ్రీ గోల సురేష్ గారిని సన్మానించుకుంటున్నాం. అది కూడా విద్యార్థుల ద్వారా సన్మానించుకుందామని చెప్పి నేను ఆశిస్తున్నాను. విద్యార్థులు, ఆడపిల్లలందరూ కూడా ఒకసారి వచ్చి సార్ని సన్మానించవలసిందిగా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.